శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్నటువంటి సెప్టెంబర్ మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక వృషభంలో గురు భగవానుడు, మిథునంలో కుజుడు తమ సంచారము ఈ నెలంతా సాగిస్తున్నారు. ఈ మాసము 1వ తేదీన కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 17వ తేదీన సింహరాశిలో తన స్వక్షేత్రంలో సంచారం సాగిస్తున్నటువంటి సూర్య భగవానుడు కన్యా సంక్రమణం చేస్తున్నాడు. ఇక కన్యా రాశిలో సంచారం సాగిస్తున్నటువంటి శుక్ర భగవానుడు ఈ మాసము 18వ తేదీన తులారాశిలోకి మారుతున్నాడు. ఇక కన్యారాశిలో కేతు సంచారము ఈ నెలంతా కొనసాగుతున్నది. కుంభంలో శని భగవానుడు, మీనంలో రాహు కూడా ఈ నెలంతా అక్కడే సంచరించబోతున్నారు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నదో తెలుసుకునబోయే ముందు ఈ రాశి ఫలాలు ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. ఒక జాతకునికి తన జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహదశ, గోచారము రెండూ అనుకూలించినట్లయితే ఆ జాతకుడు అగ్నికి వాయువు తోడైనట్లు మంచి అభివృద్ధిని సాధిస్తాడు. ఇక ఏదో ఒకటి అనుకూలంగా లేకపోతే మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రెండూ అనుకూలంగా లేకపోతే ఆ జాతకుడు ఇబ్బందులు పడతాడు. కాబట్టి మీ జాతక విశేషాలు తెలుసుకొని మీరు తగిన రెమెడీస్, పూజలు ఆచరించినట్లయితే మీకు శుభ ఫలితాలు చేకూరుతాయి. కాబట్టి అందరూ అలా తెలుసుకొని శుభ ఫలితాలు పొందాలని ఆకాంక్షిస్తూ, ఇక మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Meena Rashi వారికి సెప్టెంబర్ మాసంలో సూర్యుడు, బుధుడు, ద్వితీయ పక్షంలో శుక్రుడు అనుకూల యోగాలను ఇస్తున్నారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి మొదటి పక్షము షష్ఠే రవౌ సుసౌఖ్యాదీన్ యత్న కార్యార్థ సాధనం అని మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నది. ద్వితీయ పక్షము పర్వాలేదు. మొత్తం మీద ఈ మాసము ఈ రాశి వారికి ఆరోగ్యం బాగుంటుంది. ఇంతకు పూర్వం అనారోగ్యంతో ఉన్నవారు కూడా చక్కగా కోలుకుంటారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి పర్వాలేదు. వృత్తి వ్యాపారాల్లో ఇంతకు ముందున్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఆదాయానికి ఏ లోటు ఉండదు. స్థిరాస్తి వృద్ధి కలుగుతుంది. ధనలాభం ఉంటుంది. ద్వితీయ పక్షము వాహన కొనుగోలుకు అనుకూల సమయము. మీరు చేసిన అప్పులు తీర్చగలుగుతారు. మీకు రావాల్సిన బాకీలు వసూలవుతాయి. ఇక కుటుంబ పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి. అయితే ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు మౌనేన కలహం నాస్తి అని మౌనంగా ఉండడం వల్ల మీ సమస్యలు సద్దుమణుగుతాయి, ప్రశాంతత చేకూరుతుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి మరికొంత సమయం పడుతుంది. ఈ రాశి వారికి సంతాన సౌఖ్యం ఉంటుంది. బంధుమిత్రులను కలుస్తారు. మీరు చేపట్టిన పనులు ఎట్టకేలకు చివరి నిమిషంలో పూర్తి చేయగలుగుతారు. ప్రయాణాలు చేస్తారు. మీలో ఆత్మస్థైర్యము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. శత్రువులపై మీదే పై చేయి అవుతుంది. ఉద్యోగస్తులకు మొదటి పక్షం బాగుంటుంది. ప్రయత్నపూర్వకంగా సహోద్యోగులతో సఖ్యంగా ఉండండి. వ్యాపారస్తులకు బాగుంటుంది. స్త్రీలకు, కళాకారులకు అనుకూలమైన సమయము. విద్యార్థులు దృఢ నిశ్చయంతో చదువుపై శ్రద్ధ, ఆసక్తులతో అధ్యయనం చేసినట్లయితే చక్కగా రాణించగలుగుతారు. ఇక అనుకూలంగా లేని గ్రహాల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. సోదరులతో విభేదాలు, ఇతరులతో తగాదాలు రావచ్చు. కాబట్టి లౌక్యంగా, చిరునవ్వుతో సౌమ్యంగా మాట్లాడండి. ప్రయాణాలలో జాగ్రత్త పాటించండి. స్త్రీ మూలకమైన ఇబ్బందులు ఉండవచ్చు. ఆ పరంగా జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు అధికంగా ఉంటాయి. కాబట్టి బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. స్థానచలనం ఉండవచ్చు. ఇల్లు కానీ ఊరు కానీ మారే అవకాశం ఉన్నది. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. ప్రతి మంగళ శనివారాలు హనుమాన్ ఆరాధన చేయడము, హనుమాన్ చాలీసా పారాయణం చేయడము లేదా వినడము మీకు మేలు చేకూరుస్తుంది. ఇవి సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.